కరకరలాడే కారం మురుకులు ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఈ మురుకులు అంత టేస్టీగా ఉంటాయి. పిండిని ఒక్కసారి ఈ విధంగా కలపండి, ఆయిల్ పీల్చకుండా మురుకులు గుల్లగా వస్తాయి. ముందుగా వెడల్పుగా ఉన్న బేషన్లో లోటాన్నర వరకు పొడి బియ్య పిండి తీసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 3 స్పూన్ల వరకు శనగపప్పు, 3 స్పూన్ల వరకు మినపగుండ్లు వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు మంచిగా దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో హాఫ్ లోటా కొంచెం గట్టి అటుకుల్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మెత్తని పొడిలా రెండు గ్రైండ్ చేసుకొని పిండిలోకి కలుపుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ వాము, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ బటర్ కూడా వేసుకోవాలి. బటర్ లేకపోతే ఆయిల్ని లైట్గా వేడి చేసుకొని వేసుకోవచ్చు. తరువాత గోరువెచ్చని నీళ్లను పిండిలోకి వేసుకుంటూ పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి లూజ్ అవ్వద్దు, అట్లాని గట్టిగా ఉండొద్దు. ఇప్పుడు మురుకులు చేసే మిషన్లోకి పిండిని పెట్టుకొని బాగా కాగిన ఆయిల్లోకి పిండిని ప్రెస్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, టేస్టీగా మురుకులు రెడీ.